హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో vinayaka chavithi special వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసాన్ని టేస్టీగా, కమ్మగా ఎలా చేయాలో చూపిస్తాను.
ఈ ఉండ్రాల పాయసాన్ని చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును తీసుకొని నీళ్ళతోటి 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసి మరలా ఇలా మంచి నీళ్ళని పోసుకొని నానబెట్టుకోవాలి. ఇవి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. మనం ఉండ్రాలకి ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 కప్పు నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ ఉండ్రాళ్ళు కొంచెం చప్పగా లేకుండా ఉండటం కోసం బెల్లంను వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ బెల్లము, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి తురుమునైనా తీసుకోవచ్చు. అలాగే ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా ఉండటం కోసం చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఇలా 1 కప్పు పొడి బియ్య పిండిని వేసుకోవాలి. ఈ పొడి బియ్య పిండి ప్లేస్లో మీరు తడి బియ్య పిండినైనా తీసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఒకవేళ తడి బియ్య పిండి తీసుకున్నట్లయితే నీళ్ళని ఇక్కడ తగ్గించుకొని తీసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ పిండి అంతా నీళ్ళల్లో బాగా కలిసేలాగా మొత్తం అంతా ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా పిండి బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ను పక్కకు దించుకొని
కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేయాలి. ఈలోగా ఇలా ఒక గిన్నెలోకి పాలను పోసుకొని వేడి చేసుకోవాలి. ఈ పాలు వేడయ్యేలోగా మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని అయితే బాగా నీట్ చేసుకోవాలి. పిండి ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మన చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అనేది మనకి సాఫ్ట్ డౌలా రావాలి. ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలోకి పొడి బియ్య పిండిని తీసుకొని మన చేతికి పొడి బియ్య పిండిని అప్లై చేసుకొని చేతిలోకి ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న సైజు ఉండ్రాల్లాగా చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో ఇలా రెండు చేతులకి బియ్య పిండిని అప్లై చేసుకుంటూ ఇలా చిన్న సైజు ఉండ్రాల్లాగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పిండి అంతా చేయకుండా చివర్లో ఇలా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత పిండినైతే అలాగే ఉంచుకొని ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి నీళ్ళను వేసుకొని ఈ పిండిని చిక్కటి కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మొత్తం అంతా ఈ పిండిని ఇలా కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. మనకి ఇక్కడ undralla Payasam అనేది చిక్కగా రావటానికి ఈ బియ్యం పిండి నీళ్ళనే వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఈ బౌల్ను పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ పాలు కూడా పొంగొచ్చేసాయి. ఆ బౌల్ను పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి ముక్కలను, కిస్మిస్ను కూడా వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ప్యాన్ పక్కకు దించుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ఇలా మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2.5 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడ మనం బియ్య పిండిని ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అన్నిటినీ ఆ కప్పుతోనే మెజర్ చేసి తీసుకుంటే పాయసం అనేది చక్కగా కుదిరి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మనకి పచ్చిశనగపప్పు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఆ పచ్చిశనగపప్పుని ఈ నీళ్ళలోకి యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఈ పచ్చిశనగపప్పుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదే స్టేజ్లో మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక ఉంటే వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పాయసంలో కొబ్బరి ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చిన్న ఉండ్రాళ్ళన్నిటినీ ఈ నీళ్ళలోకి యాడ్ చేసుకొని ఈ ఉండ్రాలను ఇలా నీళ్ళలోకి వేయగానే కలిపామంటే ఉండ్రాళ్ళు పగిలే ఛాన్స్ ఉంటుంది. ఇలా అటు ఇటు స్లోగా టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అందరూ ఉండ్రాళ్ళు చప్పగా ఉంటుంటాయి అంటారు కదా, అలా ఉండకుండా ఉండటం కోసమే మనం స్టార్టింగ్లో నీళ్ళలో పిండిని కలుపుకునేటప్పుడు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి తురుమునైనా పచ్చి కొబ్బరి తురుమునైనా అలా వేసుకోవటం వల్ల మనకి ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా ఉంటాయి. ఇక్కడ ఉండ్రాళ్ళు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి.
ఇక్కడ బెల్లాన్ని మీరు కరిగించుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డస్ట్ పార్టికల్స్ ఏమీ లేవు కాబట్టి ఇలా డైరెక్ట్గానే యాడ్ చేసుకున్నాను.
ఈ ఉండ్రాలకి ఈ బెల్లం ఫ్లేవర్ పట్టేలాగా ఇలా 2-3 నిమిషాల పాటు ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ గిన్నెలో బియ్య పిండి నీళ్ళని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళని ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇలా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, పాయసం అనేది చిక్కబట్టం స్టార్ట్ అవుతుంది.
ఇలా మీడియం ఫ్లేమ్ మీద మరొక 2-3 నిమిషాల పాటు పాయసం చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాత చూసినట్లయితే చూడండి, పాయసం అనేది చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని, మనం ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ నెయ్యితో సహా వేసుకొని మరొక నిమిషం పాటు ఈ పాయసాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి ఈ ప్యాన్ను పక్కకు దించుకోవాలి. ఇక్కడ మనము కొంచెం పాయసం గోరువెచ్చగా అయ్యేంత వరకు పాలనైతే వేసుకోకూడదు. వేడి మీద ఉన్నప్పుడు పాలన వేసామంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. పాయసం ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఆల్రెడీ కాగబెట్టి పక్కన పెట్టుకున్న ఈ పాలలో నుంచి ఇలా కప్పు మెజర్మెంట్తో మెజర్ చేసుకొని కప్పున్నర పాలనైతే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కప్పున్నర పాలు అయితే కరెక్ట్గా సరిపోయాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి, స్వీట్నెస్ని బట్టి పాలను చూసుకొని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా వినాయకునికి ఇష్టమైన undralla Payasam అయితే రెడీ అయిపోయింది. ఇలా పండగ రోజున హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఈ పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో బెల్లం ఉండ్రాళ్ళు కుడుములను ఎలా చేయాలో ఆ video కూడా అప్లోడ్ చేసే ఉందండి. మీకు ఒకసారి డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా పండగ రోజున మీరు కూడా ఇలా ఉండ్రాల పాయసాన్ని దేవునికి నైవేద్యంగా చేసి పెట్టి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.